చూస్తున్నారు కదండి, ఈ టమాటా రసము సూపర్గా ఉంటాయండి. ఈ టమాటా రసం అయితే ఇది నేను ఎలా చేశాను, నేను చేసే విధానంలో అయితే చూపించేస్తాను, చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. అయితే ఇవాళ నేనైతే రసం చేస్తున్నాను. టమాటా దీన్ని టమాటా రసం అంటారు, మిరియాల రసం అంటారు. కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. కానీ నేనైతే మాత్రం మిరియాల రసం అని చెప్పింది మా అమ్మ అయితే మాత్రం. అందుకని చెప్పేసి ఈ రసం నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి. నేను చేసే విధానంలో రసానికి కావాల్సినవి అయితే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడుక్కొని ఇలా నీళ్ళలో కొంచెం నీళ్ళు నానేసుకోవాలా, నీళ్ళు పోసి. తర్వాత రెండు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవైతే మాత్రం మెత్తగా దంచుకుందాం, మసాలా దంచుకుందాము. తర్వాత చింతపండు రసం తీసుకుందాం. నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. చిన్న రోలు ఉంటే చిన్న రోట్లో మసాలా అయితే దంచేస్తానండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలా. మామూలుగా అయితే కొంతమంది మిక్సీ పట్టుకుంటారు, నేనైతే మిక్సీ తక్కువ. ఇప్పుడు నేను ఓపిక లేకపోతే మిక్సీకి వేస్తాను. ఇది చిన్న రోలు కాబట్టి కొంచెం స్టూల్ మీద పెట్టుకొని దంచుకోవచ్చు. అందుకని ఇలా మసాలా అయితే దంచేసాను. ఇందాక చూపించిన చింతపండు అయితే రసం ఇలా తీసి పట్టుకున్నాం కదా. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని తాలింపుకు నూనె తాలింపు వేసుకుందాం. ఇప్పుడు గిన్నె, వామ్మో, స్టీల్ గిన్నెలు కానీ బాంబుల్లో పేలుతాయి నాకు తెలియదండి. ఇప్పుడు చూసారు కదా, టపీమని సౌండ్ వచ్చింది. అది ఆంతు నుంచుతో చూడండి ఒకసారి. ఇప్పుడైతే నూనె వేడెక్కిన తర్వాత మనం ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కలబెట్టేసి పసుపు వేసిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు గుజ్జు కావడానికి ఉప్పు వేయాలి. ఉప్పు ఎందుకు వేస్తారంటే టమాటా ముక్కలు ఉప్పు వేస్తే ఏమైందంటే త్వరగా బాగా మగ్గిపోతాయి మెత్తగా, అందుకని చెప్పేసి ఉప్పు వేస్తారు. ఇప్పుడైతే మనం మూత పెట్టి సిమ్లో పెట్టేసేద్దాం. టమాటా ముక్కలు బాగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలి. టమాటాలు అయితే బాగా గుజ్జు అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం చింతపండు రసం అయితే పోసేసుకుందాం. చూసారు కదా, టమాటాలు ఎలా గుజ్జు కావాలి, అప్పుడే ఈ రసం అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం చింతపండు రసం పోసేసుకున్నాం తీసుకున్నది. మీరు పులుపుని బట్టి నీళ్ళు పోసుకోండి, పులుపుని బట్టి నీళ్ళు పోసుకొని దాని తగ్గ ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు మనం మళ్ళీ ఉప్పు వేసుకుందాం. ఇందాకైతే కొంచెం వేసాం కదా, దానికి తగ్గట్టు వేసుకోవాలా. ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవాలా, పులుపు ఎక్కువ ఉంటుంది. నేను వేసిన చింతపండుకైతే దాదాపు లీటర్ నీళ్ళు పట్టచ్చు, అందుకని చెప్పేసి కరెక్ట్గా లీటర్ ఉంటాయి. ఇప్పుడైతే మనం దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. కొంచెం అయితే తెల్లాల, తెల్లు పట్టిన తెల్లు పట్టిన తర్వాత చింత మనం మసాలా అయితే వేసుకోవాలి. నేను పులుపు చూసి మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసానండి, ఉప్పు వాటర్ వేసాను. మీరు కూడా అలాగే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చారు తెల్లుతున్నాయి కదా, తెల్లేటప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని అయితే వేసుకోవాలా. మసాలా వేసాం కదా, ఇప్పుడైతే కలబెట్టేసుకున్నాం. మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదండి, ఒక్క రెండు నిమిషాలు చాలు.
సిమ్లో పెట్టేసి రెండు నిమిషాలు మరిగించండి. చారు అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. చారు ఆపేసేటప్పుడు లైట్గా కొంచెం కొత్తిమీర, తినేవాళ్ళు కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కాగిని ఇంకా ఆపేసే ముందు కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఆపేసుకోవడమే. చూసారు కదండి, నేను పెట్టిన రసం అయితే రెడీ అయిపోయినాయి, అన్నీ చక్కగా సరిపోయినాయి. ఇలాంటి నేను పెట్టిన రసం మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను పెట్టిన టమాటా రసం నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మా వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చూడండి, ఎంతో కష్టపడి వీడియోలు తీస్తున్నాము, సపోర్ట్ చేయండి కొంచెం. ఎందుకంటే మేమేదో సంపాదించాలని కాదు, బతకడానికి మా పోరాటం అంతే.